శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణిఫణి ప్రదస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫల కుచద్వై లక్ష రోమలతాధార సామునీయవ మధ్యమ స్తనాభరధనున్మధ్య పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌస్తుంభ వస్త్ర బాష్పకటి గణి రత్న కింకిణికారమ్య అర్చన ధామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్గ గౌరోద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వై విరాజిత ఇంద్ర గోపా పరిక్షిప్త స్మర తూణావజంగిక గూఢగుల్ఫా కూర్మ పుష్ట జయిష్ణు ప్రభదాన్విత నగదీదితి సంచన్న తమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శుంజనామని మంజీర మంత శ్రీపదాంబుజ మారాళీ మంద గమన మహాలావణ్య సేవదీహి సర్వారుణ నవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరంకాస్త శివస్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గుహంతాస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణ సంగోత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త వహ్ని ప్రాకార మధ్యగ బండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సమత్సుగ బండపుత్రవధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిన్యాంబ విరచిత విషంగవదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరముఖాలోప కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శాస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కారాంగులి నగోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధీ శ్రీమద్భాగవకూటైక శక్తి సంపూట పంకజ కంఠాదక్కడి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కత్తిదోపగదారిణి మూల మంత్రాత్మిక మూలకుటత్రయ కులేబర కులమృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులంతాస్త కౌలిని కులయోగిని అకులా సమయంతాస్త సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి వివేదిని మణిపూరాంతర్జిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞా చక్రాంతరాలస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి కటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసతంతోతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద నిబానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కుల శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధిర్నిత్య బుద్ధ నిత్య విద్యా నిరంతర నిష్కారణ నిష్కలాంక నిరూపార్నిధీశ్వర నీరాగరాగ మదనే నిర్మద మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమామ మదాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిసంశయ సంశయాగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రయ నిష్పరిగ్రహ నిస్తులా నీలచికుర నిరాపాయ నిరంతర దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ హంతి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణ సమానాధిక వంజిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మయి మాహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ మహారూప మహాపూజ్య మహాపాతకనాశిని మహామాయ మహాసత్వ మహాశక్తిర్మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహాబలః మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరీశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మాహేశ్వర కృపాలోక మహా శ్రీమన్నారాయణ మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుష్షష్ట్యపచారాఢ్య చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటియోగిని గణసేవిత మన విద్యా చంద్ర విద్యా చంద్ర మండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన గణరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక స్తుప్త ప్రజ్ఞాత్మిక తుర్య సర్వస్థిర సృష్టిక సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానాకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేషానిమిషోత్పన్న విపన్న భోలావరి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్రపాదు ఆ బ్రహ్మకీట జనని వర్ణ శ్రేవిదారిణి విజ్ఞానగణ రూపాగ్ని పుణ్య పుణ్యఫల ప్రభ.